నమస్తే, welcome to Y news. Ambedkar Konaseema జిల్లా ఆత్రేయపురం మండలం శ్రీదేవి భూదేవి సమేత ఏడు వారాల వెంకన్నగా విరాజిల్లుతున్న స్వామివారి సన్నిధిలో విశాఖపట్నం ఎంపీ మతుకుమిల్లి భరత్ బుధవారం ఉదయం తన పర్యటనలో భాగంగా వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. దేవస్థానం chairman Mudunuri Venkatraju, deputy commissioner Nallam సూర్యచక్రధర్రావుకు పూర్ణ కుంభాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం అర్చకులు వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి వేద ఆశీర్వచనం, స్వామివారి చిత్రపటాన్ని తీర్థప్రసాదం అందించారు. అనంతరం ఒకటి పాయింట్ ఒకటి ఆరు కోట్లతో నిర్మించనున్న టెన్జల్ షెడ్డు నిర్మాణానికి ఎంపీ భరత్, ఎమ్మెల్యే బండారు కలిసి శంకుస్థాపన చేశారు. భక్తుల సౌకర్యార్థం చేపడుతున్న ఈ నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేస్తామని వారు తెలిపారు. ఆలయానికి వచ్చే భక్తులకు అత్యవసర వైద్య సేవలు అందుబాటులో ఉండేందుకు ఏర్పాటు చేసిన కొత్త వన్ not eight ambulance వాహనాన్ని ఎంపీ భరత్, ఎమ్మెల్యే బండారు ప్రారంభించారు. ఇది స్థానిక ప్రజలకు, భక్తులకు ఎంతో ఉపయుక్తమవుతుందని వారు అభిప్రాయపడ్డారు.
ఉన్న రాష్ట్రాల్లో మూడో స్థానంలో మనకి టూరిస్టులు వస్తున్నారు. దాంట్లో ఎక్కువ భాగం మంది రిలీజియస్ టూరిజం కోసం రావడము, ప్రధానంగా తిరుమల స్వామి గారిని చూడడానికి, శ్రీశైలము, సింహాచలము, ఇలా ప్రతి ప్రాంతంలో మనకి చాలా గొప్ప గొప్ప టెంపుల్స్ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇక్కడ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గారి దగ్గర ఇందాక ఇప్పుడు సత్యనారాయణ గారు చెప్తున్నారు, తొంభై ఆరు కోట్లతో ప్రసాద్ స్కీమ్ అంటే కేంద్ర ప్రభుత్వము మన టెంపుల్స్, మన నాగరికత అభివృద్ధి చేసుకోవడానికి వాళ్ళు ఫండ్స్ కేటాయిస్తారు. దానికి మనకి ఇక్కడ ఏంటంటే మౌలిక సదుపాయాలు ఎట్లా డెవలప్ చేసుకోవాలి, టెంపుల్ ఫెసిలిటీస్ ఎట్లా డెవలప్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక ఉదాహరణకి సింహాచలం పైన రూఫ్ మీద అది పెచ్చులు పెచ్చులుగా ఊడిపోతుంది. కారణం ఏంటి అంటే దాన్ని ఏ విధంగా చేయాలి అని కొందరికి తెలియక అక్కడ వాళ్ళు సాధారణమైన సిమెంటు మట్టితో వేసేయడం జరిగింది. కానీ టెంపుల్స్కి విధానం వేరేగా ఉంటుందని కొందరికి బాగా ఆర్కియలాజికల్ సొసైటీలో పనిచేసే వాళ్ళకి అవగాహన ఉంటే వాళ్ళు వచ్చి స్వతహాగా అక్కడ ఒక మూడు నాలుగు నెలలు వచ్చి అద్భుతంగా ఇప్పుడు సింహాచలం పైన రూఫ్ కూడా అద్భుతంగా చేశారు. సో ఒకవైపు డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడము, ఇంకోటి మనకి ఎన్నో ఏళ్ళ నుంచి అంటే కొన్ని టెంపుల్స్, ఇది పద్దెనిమిదవ శతాబ్దం అన్నారు కదా, అంటే రెండు మూడు వందల సంవత్సరాల నుంచి ఈ టెంపుల్ ఉంది అంటే ఇంత బాగా ఎట్లా ఉంది, అప్పుడు వాళ్ళ టెక్నాలజీ వేరేగా ఉండేది కదా, అది కూడా మనం పోగొట్టుకోకుండా డెవలప్ చేయాలి. అండ్ ఎక్కువ మందిని ఈ టెంపుల్ ఇప్పుడు ఇందాక ఉదాహరణగా లోపలికి వెళ్ళేటప్పుడు ద్వారం ముందు రెండు రోజే ఉంటే ఇప్పుడు నాలుగు రోజులు వెళ్ళేటట్టు చేశారు. ఇట్లా స్థానిక నాయకులు ఎప్పుడైతే కమిట్మెంట్గా చేస్తారో ప్రజలకి ఇంకెక్కువ అందుబాటులో వస్తుంది. ఇతర ప్రాంతాల నుంచి కూడా ఈ టెంపుల్ ప్రాముఖ్యత పెరిగితే ఇది ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది. So I'm very happy. And నా వంతు కృషి, నేను కూడా ఈ ప్రాంతానికి చెందినవాడిని కాబట్టి కేంద్రంలో ఏదన్నా పరిశీలించాలి అంటే నేను తప్పకుండా ఫాలోఅప్ చేసుకుని చేస్తాను.
ఓకే, కిందకి పెట్టమ్మా. Okay okay.
అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను మొదటిసారి ఎంపీగా అయిన తర్వాత కూడా నేను ఎంపీగా మా గ్రామానికి ఇంకా వెళ్ళలేదు. ప్రతి కుటుంబంలో ఒక డిస్కషన్ వచ్చి వెళ్ళాలి అంటే ఇవాళ కుదిరింది. సో ఎలాగో మా గ్రామానికి మూలపురంకి వెళ్తున్నాం కాబట్టి ఈ జిల్లాతో మొదటి నుంచి తాతగారు మూర్తి గారికి చాలా దగ్గర అనుబంధము, ఇక్కడున్న నాయకులు అందరితో. సో దాని భాగంగా ఇవాళ పొద్దున్న మొదటి కొత్తపేట నియోజకవర్గము బండారు సత్యానంద గారు, సత్యానందరావు గారితో వాడపల్లి వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు తీసుకోవడం, స్వామి గారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది, కొంచెం లేట్ అయింది, పర్లేదు, కానీ అట్లీస్ట్ వచ్చినప్పుడల్లా ఇక్కడికి ఈ ప్రాంతానికి నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. టెంపుల్ కూడా ఇప్పుడు బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ జిల్లా విభజన అయిన తర్వాత జిల్లా కూడా ఎప్పుడు ఒక యూనిట్గా తీసుకుని అభివృద్ధి ఎట్లా చేయాలనేది ఇవాళ ప్రభుత్వం చాలా బాగా ఆలోచిస్తుంది. అన్నీ కలిసి వస్తే రాబోయే మూడు నాలుగేళ్ళలో ఈ జిల్లాలో కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటున్నాను.
స్వామివారి గురించి.
ఏం చెప్పాలి నాకు, మీరు అడగండి.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.